ఈ ఎండాకాలానికి ఇవే మా మొదటి తాటి ముంజలు అనమాట. ఫ్రెష్గా కొట్టించుకొచ్చాడు మా ఆయన అయితే మాత్రం. అక్కడ కొడుతున్నారంట, అప్పుడే చెట్టు నుంచి కోసారంట, ఇంకా తీసుకొచ్చాడనమాట. నాకైతే ఇవి చూడగానే నిజంగా మా చిన్నప్పుడు రోజులైతే గుర్తుకొచ్చాయన్నమాట. మా ఊర్లో తాటి చెట్లు చాలా ఉండేవి. ఇలాగే పొలం వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే తెచ్చేవాళ్ళు అనమాట. అప్పటికప్పుడు కోసుకుని అసలుకి ఆ రోజులైతే గుర్తొచ్చి చాలా హ్యాపీ అనిపించింది. కానీ మనకి ఇప్పుడైతే మాత్రం ఇట్లా దొరకనే దొరకవు అనమాట. ఇంక ఇవైతే డజన్ అయితే వంద రూపాయలు చెప్పారు, కానీ తప్పదనమాట, మనం తినాలి. నాకు తాటి ముంజలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇక నేను మా తమ్ముడైతే మాత్రం ఖచ్చితంగా వాటాలు వేసుకునేవాళ్ళం అనమాట, పంచుకునేవాళ్ళం, నీకిన్ని నాకిన్ని అని చెప్పేసి ఇంకా గుర్తొచ్చి నవ్వుకున్నాను. దీంతో ఏదైనా రెసిపీ చేద్దామని అనుకున్నాను, కానీ అప్పటి వరకు అయితే మా పిల్లలు ఉంచను కూడా ఉంచలేదు. నేను ఇవి తీస్తూ ఉంటే లాగేసుకున్నారు. చేతితో తీయడం చాలా కష్టం అనమాట, ఈ గోర్లు పోతాయి. ఇక నేనేం చేస్తానంటే స్పూన్తో తీసుకుంటాను. ఒక పది నిమిషాలు కూర్చుంటే మొత్తం వచ్చేస్తాయి, చక్కగా కడుపు నిండా తినొచ్చు. వీటిల్లో నీళ్ళు అంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఈ నీళ్ళు అయితే మాత్రం చిన్నపిల్లలకి రాస్తే చెమటకాయలు రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వెరైటీ ఏమైనా.